పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు హరీష్ శంకర్ తీస్తున్న most awaited movie Ustaad Bhagat Singh. Mythri movie makers ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాపై పవన్ అభిమానుల్లో భారీ క్రేజ్ నెలకొంది. ఇప్పటికే రిలీజ్ చేసిన పోస్టర్లు, గ్లింప్స్ అద్భుతమైన రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. తాజాగా మేకర్స్ మరో సర్ప్రైజ్ ని ఇస్తూ కొత్త పోస్టర్ ని కూడా విడుదల చేశారు.
చేశారు.
పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా అభిమానులు, జన సైనికులు పెద్ద ఎత్తున వేడుకలకు సిద్ధమయ్యారు. ఈ సందర్భానికి బర్త్డే ట్రీట్ గా టీం కొత్త పోస్టర్ ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పోస్టర్లో పవన్ కళ్యాణ్ స్టైలిష్ లుక్ లో మెరిశారు. బ్లాక్ సూట్ ధరించి తలపై క్యాప్ పెట్టుకుని డాన్స్ పోజ్ ఇచ్చిన ఆయన స్టైల్ అభిమానులు విపరీతంగా ఆకట్టుకుంది. మైఖేల్ జాక్సన్ స్టైల్ ను తలపించేలా ఆయన లుక్ ఉండడంతో ప్రత్యేక ఆకర్షణగా మారింది.
ఇది.
సినిమాలోని ఒక సాంగ్ స్టిల్ అని స్పష్టమవుతోంది. చాలా రోజుల తర్వాత పవన్ డాన్స్ మూడ్ లో కనిపించడంతో అభిమానులు ఆనందంలో మునిగిపోయారు. గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత పవన్ హరీష్ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. మొదట భవతీయుడు భగవత్ సింగ్ టైటిల్ తో సెట్స్ మీదకు వెళ్లిన ఈ ప్రాజెక్ట్ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ గా మారింది. ఇందులో పవన్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారు. హీరోయిన్లుగా శ్రీలీల, రాశి ఖన్నా నటిస్తున్నారు.